ఈ పార్ట్ పేరు కంట్రోల్ యూనిట్, దీని పేరు వీవీప్యాట్. ఇది బ్యాలెట్ యూనిట్.
బ్యాలెట్ అది వచ్చేది.
బ్యాలెట్ యూనిట్. దీని పర్పస్ ఏమంటే అవేర్నెస్ ప్రోగ్రామ్, కొత్తగా ఓటర్లు నమోదు చేసుకున్న వాళ్ళకి ఏ విధంగా మనం పోలింగ్ స్టేషన్లో ఓటేయాలనే ప్రోగ్రామ్ ఇది. దీన్ని ప్రిసైడింగ్ ఆఫీసర్ దగ్గర ఈ మిషన్ ఉంటుంది. మనం స్లిప్ తీసుకోతామా స్టే దానిలోకి పోలింగ్ స్టేషన్లోకి, వాళ్ళు మార్క్ చేసుకొని ఇక్కడ పర్మిషన్ ఇస్తారు.
అవులే
ప్రిసైడింగ్ ఆఫీసర్ పర్మిషన్ ఇచ్చినప్పుడు ఇక్కడ బ్యాలెట్ అని ఓపెన్ చేస్తాడు ప్రిసైడింగ్ ఆఫీసర్. ఇది వచ్చేసరికి కొంచెం బీప్ సౌండ్ వస్తుంది. మీరు రండి ముసలమ్మ, మీరు రండి. ఇప్పుడు ఈ బ్యాలెట్ బ్యాలెట్ యూనిట్ ఉంది కదా, దీంట్లో మామూలు మన పార్టీ సింబల్స్ ఉంటాయి మెయిన్ ఎలక్షన్స్లో.
ఫోటోలు
ఇప్పుడు అవేర్నెస్ ప్రోగ్రామ్ కాబట్టి సింబల్స్ మామూలుగా ఆల్ఫాబెట్ ఆఫ్ కామర్స్ సింబల్స్ పెట్టినారు. నీకు ఇప్పుడు ఏదన్నా దీంట్లో నచ్చిన సింబల్ ఒకటి వద్దమ్మా, ప్రెస్ చెయ్యి, ఏదో
నచ్చిన గుర్తు అంటే
యాదో ఒకటి
ఒకటి గుర్తు ప్రెస్ ఇప్పుడు చెయ్యి, ఇప్పుడు చెయ్యి.
ఏదైనా నీకు నచ్చిన వద్దు వద్దమ్మా, యాదో ఒకటి వస్తా బటన్
పిల్లలు లేకుండా పిల్లలతోనే తీ.
లేదా వద్దు ఏం కాదు,
ఉండండి, ఆమెకి ఇష్టం వచ్చినది వస్తుంది.
నీ ఇష్టం.
నీకు వచ్చింది, నువ్వు ఇష్టం వచ్చినది
నీకు యాది నచ్చితే అదొత్తు.
నీ బుద్ధి
వద్దు.
బటన్ సెలెక్ట్ చేసుకో.
పుట్టినది వత్తాలా చూడి, ధైర్యంగా వత్తు ఏక బుద్ధి మీద.
ఇక్కడ ఇక్కడే ఉండాలి, ఇక్కడే ముందు ఉండాలి, ఇక్కడే ఉండాలి. ఇది ఇక్కడ డిస్ప్లే అవుతుంది.
మా దీని మీద ఏ దాని ఈ చేతితోటి వస్తావా?
నీకు ఏ బుద్ధి పుట్టిన నీది చెయ్యి యాది బుద్ధి పుట్టే అదొత్తు.
వద్దు వద్దు వద్దు.
నీకు ఏ సింబల్ నచ్చితే ఆ సింబల్ మీద వస్తుంది.
వద్దు వద్దు.
ఇక్కడ చూసుకోవాలా, ఇక్కడ చూసుకో. నువ్వు వచ్చిన ఇప్పుడు తీయమ్మా, ఇక్కడ లైట్ బ్లింక్ అవుతుంటుంది సిక్స్ సెకండ్ వరకు.
ఈడ నువ్వు చేయి తీ వెంటనే ఈడ చూడు, నువ్వు వచ్చినది కరెక్టేనా?
ఎవరు మంచి మంచి సార్ సార్ మంచి కొంచెం మంచి
ఇక్కడ మీరు వచ్చిన సింబల్ ఇక్కడ డిస్ప్లే అయ్యి పేపర్ ప్రింట్ అయ్యి లోపల పడుతుందా లేదా?
నెక్స్ట్ అందరూ వస్తారు, అందరూ
వచ్చిందా?
పడిందా?
సరే అందరితోటే వస్తాంలే.
పడిన తర్వాత ఏడు సెకండ్లు బీప్ సౌండ్ వస్తుంది.
రామ్
మీరు చూసుకోవడానికి మేము వచ్చిన సింబల్ కరెక్టా కాదా చెకింగ్కి.
బాబు, మీరు కొద్దిగా
ఇది voter verifiable audit paper tray దీని దీని
రాచాన్ ఇతల
నేను వస్తున్నా సార్.
పేరు. అంటే మనం వచ్చిన సింబల్ ప్రింట్ అయ్యి కరెక్ట్,
నువ్వు కొద్దిగా జరుగు.
నువ్వు జరుగు, ఎవరైనా గట్ట పిల్లలు ఎత్తేయాల ముందర
మనం వచ్చినది కరెక్టా కాదనే దీంట్లో ప్రింట్ అవుతూ ఉంటుంది.
మనము ఒకటి వస్తూ ఒకటి పడుతుంది అదేనంటారు కదా, అట్లా ఏం జరగదు.
అని అపోహలు ఉంటాయి కదా, అట్లాంటివి ఏమి ఉండవని దీని
ఎలక్షన్ కమిషన్
అంటూ అంటుంటారు కదా సార్, ఓటు ఎత్తితే ఓటు వేస్తారు అధికార పార్టీ అంటున్నారు.
కాన్సెప్ట్. దీంట్లో చూసుకో, నువ్వు వచ్చిన సింబల్ ప్రింట్ అవుతుందా లేదా
మొదటిసారే ఓటేసింది ఇప్పుడు ఈ వేసేది ఈ ఎన్నికలు అంటే రెండు వేల పంతొమ్మిదిలో వేసినారు
రెండో సార్, రెండో పంతొమ్మిది
వేసినాం, నీకు అవగాహన ఉంటుంది.
వేసినారు. ఓకే, అవగాహన ఉంటుంది.
అయితే
మొదటిసారి వేసే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు ఈ కంట్రోల్ యూనిట్లో సేవ్ అయ్యే డేటా అంటే ఎన్ని ఓట్లు అయినా సేవ్ అయ్యే డేటా ఇందులో ప్రింట్ అయ్యే పేపర్స్ ఉంటాయి కదా, మనం సెలెక్ట్ చేసిన
మొదలు కాదు, మేము ఫస్ట్ కూడా వేసినాం ఎంపీ ఎలక్షన్లకి, ఎమ్మెల్యే ఎలక్షన్లకి.
మీరు కొద్ది సైడ్ సైడ్ జరగాల వేసిన వాళ్ళు.
సింబల్స్, ఇవి రెండింటికి మ్యాచ్ అవుతూ ఉంటాయి అనమాట. వద్దు వద్దు చూసుకో
నువ్వు
నిండు బుద్ధితోటి కొట్టు,
చూసుకోవాలా, మీ ఇష్టం అది.
వద్దురండి,
నిండు
నీకు
మామూలు మనం ఎలక్షన్స్ లో ఏ పార్టీకి
బుద్ధితోటి,
బాగా నిండు బుద్ధితోని నీ బుద్ధి పుట్టేదానికి కొత్తలా నీ
వెళ్ళాలనుకుంటాం అట్లా మీకు ఇష్టం
నిండు
బుద్ధి
వచ్చిన దానికి
బుద్ధితోటి
ఎవరు చెప్పేదిలే చేసేది అది.
వేసుకోవచ్చు. మీరు వచ్చినది అది ఇక్కడ ప్రింట్
అది
అక్కడ చూసుకోవాలి
అవుతుందా లేదా చెక్ చేసుకోండి.
అది ఇంకది ఇక్కడ చూసుకో,
వెంటనే. మీరు వచ్చింది కరెక్టా లేదా?
నాకు వచ్చింది కరెక్టా కాదా, ఏమైనా రిమార్క్ వస్తుందా, అది
వస్తుందా? నేను ఒక ఒక సింబల్కి వచ్చింది ఇంకో సింబల్ ఏమైనా డిస్ప్లే అవుతుందా?
అది అది చెప్పాలా.
ఆ అపోహలు లేకుండా ఇది దీనికి డెమో క్లాసెస్ అన్నమాట.
మనం వచ్చినాక వాళ్ళు చూసినాక తప్పుపడనుకో ఎమ్మడ వచ్చి చెప్పాలి అధికారస్తులకి, ఇట్లా ఉంది ఇట్లా జరిగింది అని.
నువ్వు ఇట్లా ఉండ ఇట్లా ఉండి అక్కడి నుంచి వెళ్ళాలి.
ఇప్పుడు చూసుకో, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, చేయి
నువ్వు తీసినాక వెంటనే రాదు, రెండు సెకండ్లకు వస్తుంది.
ప్రింట్ అయ్యి లైట్ ఏడు సెకండ్ల వరకు లైట్ ఉంటుంది దీంట్లో చూసుకోవడానికి.
ఇప్పుడు నీకు యాదో నీకు యాదో ఒత్తాలనుకుంటావు, నీకు నచ్చినది
మనం వచ్చిన సింబల్ కనిపిస్తుందా లేదా?
అట్ట కాదు, నువ్వు అట్లా
అది కూడా ఈడబడాలి ఒకటి.
అట్లా కాదు, ఇక్కడ క్లియర్ అయినాక
ఇప్పుడు ఈడే వచ్చినాక
బీప్ సౌండ్ ఆఫ్ అయినాక మేము మళ్ళీ ఇక్కడ బ్యాలెట్ ఒత్తితేనే మీకు ఇక్కడ ఓపెన్ అవుతుంది.
అక్కడ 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 ఈ బటన్ వచ్చిన తర్వాతనే నీకు స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు ఇప్పుడు బటన్ చూసుకో,
ఇక్కడ నువ్వు ఇక్కడ
ఇక్కడ చూసుకో,
అంటే బొమ్మలు ఏం రావా సార్ వీటి మీద?
ఇక్కడ వస్తుంది.
అది ఎలక్షన్ మెయిన్ ఎలక్షన్స్లో వస్తుంది. ఇప్పుడు పార్టీ సింబల్స్ పెట్టకుండా ఏదో ఒక సింబల్ పెట్టి మీకు అర్థమయ్యేటట్లు అనమాట. అక్కడ కూడా ఇప్పుడు
వాళ్ళ పార్టీ సింబల్ వస్తుంది.
ఇట్లా ఇట్లా కానీ వచ్చినా కన్నా కన్నా అర్థం కాకుండా జనాలు
అర్థం కాదు అట్లా అక్కడ వస్తాయి పార్టీ సింబల్స్ వస్తాయి.
ఇంకా ఏమనుకున్నాలంటే ఏనే ఒక మనిషి అనుకున్నా, బి ఒక మనిషి అనుకున్నా.
అనుకోనలా.
ఇక్కడ ఎక్స్.
డెమో అనమాట ఇట్లా.